నమస్తే, మీరు చూస్తుంది Telugu రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనం ఒక హెచ్ఎఫ్ ఆవుల డైరీలో ఉన్నాము. ఈ డైరీ నిర్వహిస్తున్నటువంటి రైతు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి గత 13 సంవత్సరాలుగా వాళ్ళు ఈ ఆవుల డైరీ నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ మొత్తం ఎన్ని హెచ్ఎఫ్ ఆవులు పెంచుతున్నారు, ఎన్ని ఆవులతోటి ఈ Dairy Farm నిర్వహణ మొదలుపెట్టారు, ఇప్పుడు ఎన్ని లీటర్ల పాలు వస్తున్నాయి, వాటిని ఎక్కడ అమ్ముతున్నారు, వాటికి ఆహారంగా ఏ ఏ గడ్డి పెంచుతున్నారో, అదేవిధంగా దానా రూపంలో ఏమి ఇచ్చుకుంటున్నారనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు Jagitial జిల్లాలోని సారంగాపూర్ మండలంలో ఉన్న Pembatla గ్రామం ఇది. మనతో పాటు రైతు బండారి Ganga Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడి ఈ ఆవుల నిర్వహణలో వారికి ఉన్న అనుభవం, కష్టం, నష్టం, లాభం అన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
అన్న నమస్కారం.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఆవులను పెంచుతున్నారు?
13 సంవత్సరాలు అన్న చేయబట్టి.
13 సంవత్సరాల నుంచి పెంచుతున్నారు.
13 సంవత్సరాలు
ఆహా. మళ్ళీ ఇంకా ఆవుల ఫారమేనా, ఇంకేమన్నా వ్యవసాయం వేరే చేస్తుంటారా?
వ్యవసాయం మాకు 7 ఎకరాలు ఉందన్న. పొలం చేసుకుంటాం, పొలం వేసుకుంటాం, వరి వేసుకొని ఈ ఆవులను చూసుకుంటాం అన్న.
7 ఎకరాలల్లో పొలం, వరి, ఆవులను చూసుకుంటారు. చాలా కనబడుతున్నాయి. ఎన్ని ఉన్నాయి మొత్తం ఇప్పుడు?
పెద్ద ఆవులు పాలు ఇచ్చేటి 30 ఉన్నాయన్న.
పెద్ద పెద్ద అంటే పాలు ఇచ్చేటి నా
పెద్ద పాలు ఇచ్చేటి 30 ఉన్నాయి, 20 దూడలు ఉన్నాయి.
దూడలు, ఇంకా ముందుకో ఆ ముందుకో వచ్చేటి
కట్టే దూడలు 20 ఉన్నాయి. ఓ మినిమం 15 చిన్న దూడలు ఉన్నాయి.
15 చిన్న దూడలు ఉన్నాయి.
2 బుళ్ళు ఉన్నాయి, ఎద్దులు ఉన్నాయి.
2 ఎద్దులు, కోడెలు 2.
కోడలు వీటికి క్రాసింగ్ వీటికి 2 ఉన్నాయి.
హెచ్ఎఫ్ఏనా అవి కూడా?
హెచ్ఎఫ్, ప్యూర్ హెచ్ఎఫ్ ఉన్నాయి.
ఇవన్నీ హెచ్ఎఫ్ ఆవులేనా?
హెచ్ఎఫ్ ఆవులు అన్నీ హెచ్ఎఫ్ ఆవులే.
మళ్ళీ కొన్ని ఒకటో రెండో నాటు ఆవులు ఉన్నట్టున్నాయి.
ఒకటి గిరి ఆవు ఉన్నది, ఒకటి జెర్సీ ఆవు ఉన్నది, నాటావు జెర్సీ ఉన్నది.
ఒకటి గిర్రు ఉన్నది, ఒకటి జెర్సీ ఆవు. ఎన్ని ఇస్తున్నాయి? 30 ఇస్తున్నాయి ఇప్పుడు పాలు.
ఎప్పుడు మాకు 70 నుంచి 80 లీటర్ డైలీ ఒక్కొక్క పంటకు
ఉదయం ఒక 70-80 లీటర్లు, సాయంత్రం ఒక 70-80 లీటర్లు వస్తున్నారు.
పోస్తా ఉన్నా.
అంటే ఇప్పుడు ఎన్ని ఇస్తున్నాయి కావచ్చు ఆవులు ప్రస్తుతానికి?
ఇప్పుడు ఒక 6 ఆవులు ఈనాయి అన్న, ఒక 4-5 తరిపినవి ఉన్నాయి మాకు.
6. ఆహాహా. 6 ఏమో ఈనాయి, ఒక 6 ఏమో తరిపోయినాయి.
ఈయనే ఉన్నాయి తరిపినాయి. ఈయన 9 నుంచి 10 ఇస్తాయి అన్న ఒక్క పంటే.
9 నుంచి ఒక ఆవు 9 నుంచి 10 లీటర్లు ఇస్తుందా?
10 లీటర్లు ఒకటే పంట ఇస్తాయి.
ఆహాహా. అంటే అవి 6 నుంచి అవే ఈ 6 6 9 54, 60 70 లీటర్లు అవే అవుతాయి.
అవే అవుతాయి.
తరిపోయినాయి కొన్ని ఇస్తాయి.
తరిపినవి కొన్ని ఇస్తాయి. అవి ఒక్క పూట ఇస్తాయి, ఒక 2 పూటలు వెండినా కానీ లీటర్ లీటర్న్నర ఇస్తాయి.
అంటే తరిపి అంటే ఒక పూట ఇస్తాయి అంతేనా?
అవి సూడై ఉంటాయి కాబట్టి సూడైతాయి.
అదే అదే 70-80 లీటర్లు ఉదయం పోస్తున్నారు, సాయంత్రం అంటే రోజుకు ఒక 150 లీటర్లు పోస్తున్నారు పాలు.
పోస్తాం పోస్తాం.
మరి మొత్తం 13 సంవత్సరాల క్రితం మొదలు పెట్టినామన్నారు కదా, ఎన్ని ఆవులతో పెట్టినారు అప్పుడు ఫస్ట్లో?
అప్పుడు 2 ఆవులన్న మొదలు పెట్టినాం అన్న.
2 హెచ్ఎఫ్ ఆవులతోటి మొదలు పెట్టినరు. ఎంత ధర పెట్టి తెచ్చుకున్నారు ఆ రోజు?
అప్పుడు 52,000 52,000 1,04,000 పెట్టి తెచ్చినాం.
ఒక్కదానికి 52,000.
52,000 పెట్టి తెచ్చినాం.
2010లో 11లో ఆ టైంలో తెచ్చుకున్నారు.
10 ఆ టైంలో తెచ్చినాం.
2024లో ఉన్నాం మనం ఇప్పుడు. మళ్ళీ ఇప్పుడు తర్వాత మళ్ళీ ఆవులు కొనుక్కొచ్చుకున్నారా? ఇక్కడ పుట్టి పెరిగినాయా, డెవలప్ అయినాయా?
అవిటకు పుట్టినవి ఎక్కువ ఉన్నాయి.
మీతో వాటి ఎంతమంది మొదలు పెట్టిండ్రు అప్పట్లో?
అప్పుడు 20 మంది, మన ముగ్గురం ఉన్నాం, ముగ్గురం మిగిలాం.
20 మంది. అందులో ఎంతమంది పెంచుతున్నారు ఇప్పటికీ? ముగ్గురు మిగిలినరు. మిగిలిన 17 మంది తీసేసి మీరు 2 ఆవులతో మొదలుపెట్టి మళ్ళీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెంచుకుంటూ వచ్చిండ్రు.
పేరు పెంచుకున్నాం.
ఇప్పుడు ఆ ఆవులకు పుట్టిన దూడలు కూడా ఇక్కడ పెరిగినాయా?
ఉన్నాయి, అవి పెరిగి పాలిస్తున్నాయి. మళ్ళీ అవిటకు అవి పెరిగినాయి. అవి ఆవు మనం 13 ఏళ్ళ క్రితం తెచ్చిన తల్లికి పుట్టిన ఆవు ఉన్నదన్న, అక్కడిది అది ఉన్నది.
ఆహా. అక్కడ 13 ఏళ్ళకు తెచ్చిన ఆవు పుట్టిన దూడ ఆవు అంటే ఏటా ఒక ఈత ఈనుకుంటూ వస్తాను.
అది 10 ఈతలు ఈనింది ఇప్పుడు. ఈ ఈతతో 10 ఈతలు ఈ దూడ దానిది. సంవత్సరం ఒక్కొక్క ఈత
ఆహా, అట్లా దూడలు పెరుగుతున్నాయి, అవి కూడా పాలిస్తున్నాయి.
పెరుగుతున్నాయి, పాలిస్తున్నాయి.
అట్లా కొన్ని ఏమో బయటికి వెళ్ళి తెచ్చుకున్నారు, కొన్ని ఏమో ఇక్కడనే పెరిగినాయి.
కొన్ని ఇళ్ళనే పెంచుకున్నాం.
ఆహా, మంచిగానే ఇస్తున్నాయి మీ దగ్గర పెరిగినాయి కూడా పాలు
ఇస్తున్నాయి. అవి కూడా 8 నుంచి 10 ఇస్తున్నాయి ఒక్క పూటకు.
ఒక పూటకు. ఏది మంచి ఈయనప్పుడు తరిపి అయితే కొంచెం తగ్గుతాయి, మరి కట్టినవి అయితే తగ్గుతాయి.
ఈనప్పుడు తగ్గుతాయి. కట్టినాయి అంటే తగ్గుతాయి.
150 లీటర్లు అమ్ముతున్నారు కదా, ఏం ధరకు పోతున్నాయి మరి పాలు?
మాకు 41 రూపాయల నుంచి 43 రూపాయల 50 పైసలు పడతాయి.
41 రూపాయలు లీటర్కు తక్కువలో తక్కువ అంటే ఒకసారి 43 రూపాయలు 50 పైసలు.
తక్కువ 50 పైసలు వెన్న శాతం బట్టి.
అంటే వెన్న శాతం రావడాన్ని బట్టి తక్కువనే వస్తుంది కదా, ఆవు పాలలో వెన్న శాతం తక్కువ ఉంటుంది అనుకుంటా. ఎక్కడ అమ్ముతారు మరి ఈ పాలన్నీ మీరు?
కరీంనగర్ డైరీ
కరీంనగర్ డైరీకే వస్తారా? ఇక్కడికే వస్తుందా బండి?
ఇక్కడ బండి ఇక్కడికి వస్తే అవైలబుల్ ఉంది, బండి తీసుకుపోతారు వాళ్ళే
మీ ఊరికే వస్తుంది, మీ ఫామ్ దగ్గరికే వస్తుంది.
వస్తారు.
రోడ్డు మీదనే ఉన్నది కదా మీరు కూడా,
రోడ్డు మీద ఉంది కాబట్టి మనం డబ్బులు ఆడ వేస్తే వాళ్ళు తీసుకుపోతారు. మనకు దానికి ఇబ్బంది ఏం లేదు.
వాళ్ళే తీసుకోవచ్చు.
ఆ పాలు 15 రోజులకు ఒకసారి మనకు అకౌంట్లో వేస్తారు,
ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు డబ్బులు మనకు? 15 రోజులకు ఒకసారి ఇస్తారు, అకౌంట్లకే వచ్చేస్తాయి. అంటే రోజుకు 150 లీటర్లు 40 రూపాయలు యావరేజ్ చేసుకున్నా ఒక 5,000 6,000 రూపాయలు అయితే వస్తాయి.
వస్తాయి,
ఆహాహా. సో ఇట్లా 15 రోజులకు ఒకసారి డబ్బులు ఇచ్చేస్తారు వాళ్ళు.
డబ్బులు ఇస్తారు.
మరి దీనికి ఖర్చు ఏమొస్తుంది మీకు? దాదాపు 1,50,000, ఒకసారి 1,80,000, ఒకసారి ఎక్కువ తక్కువ అటు ఇటుగా వస్తుండొచ్చు కదా. మరి ఇంత డబ్బులు వస్తున్నాయి కదా, ఖర్చులు ఏముంటాయి దీనికి మనం ఈ ఆవులు పెంచుతున్నప్పుడు?
మాకు ఖర్చు మాకు ఎక్కువ అంటే కొద్దిగా దానా ఒక నెలకు 40,000 ఖర్చు వస్తుంది.
40,000 రూపాయలు, 40 ఆవులు, సుమారు 40 ఆవులు పెంచుకోవడానికే దానా ఖర్చు వస్తుంది.
ఖర్చు
అంటే ఏమేమి వేసుకుంటారు దానాల?
40,000 వస్తుంది. అందులో మేము పెసరు సున్ని, మొక్క గడక, పత్తిపిండి,
ఆహా, పెసరు చున్ని అంటే పెసరపప్పు పట్టిన పొట్టు అది అంతా కలిపి అది పెసరు చున్ని అంటారు.
పప్పు ఇది
మక్క గడక అంటే మొక్కజొన్న కొంచెం మెత్తగా కాకుండా పరంపరం పట్టిస్తున్నట్టున్నారు కదా, దాన్ని మక్క గడక అంటారు మీరు.
గడక అది పిండి పట్టించింది, పరం పట్టించింది, మక్క గడక అంటారు.
ఓకే, ఈ రెండు కాకుండా పత్తి
పత్తి పెసరు సున్ని 3. మళ్ళీ ప్లస్ మేము కొద్దిగా తక్కువ ఖర్చు అని దొడ్డు బియ్యం ఉంటాయి కదా, అవి అన్నం వండి అలా కలుపుకుంటున్నాం కొంచెం.
చున్ని కూడా వేసుకుంటారు. ఆహాహా. దొడ్డు రకం వడ్ల నుంచి తీసిన బియ్యాన్ని ఉడికి చేసుకొని అన్నం పెట్టి అన్నం కూడా కలుపుతారు మళ్ళీ.
అది ఉడికబెట్టి అదే దానిలో కలుపుతాం కొంచెం.
ఆహాహా.
దేనికో పావు కిలో పావు కిలో పోతుంది ఉడికించినాక
అదే అన్నం ఉడికిస్తున్నారు కదా ఇంతకుముందు కూడా. సో అది కూడా ఖర్చు తగ్గుతుంది అని.
తగ్గుతుందండి.
మళ్ళీ గడ్డి ఏమి ఇస్తారు వీటికి?
గడ్డి సూపర్ నేపరు ఉన్నది, పుష్కలంగా ఉన్నది.
సూపర్ నేపియర్ ఇదంతా వేసుకున్నారు. ఎంత భూమిలో గడ్డి వేసినారు మొత్తం?
సూపర్ నేపర్ 3 ఎకరాలు ఉంది, 3 ఎకరాలు ఉంది.
3 ఎకరాలు.
ఇంకా కిందికి ఉన్నది ఇంకా మొక్క కావాలి కూడా కిందికి మక్క చేను మా పాలు ఉన్నది, దాని ఆవల ఇంకా ఎకరం చిల్లర ఉంది.
సూపర్. ఇంకా కిందికి ఉన్నదా? మక్క చేను ఉంది, మక్క చేను అవతల కూడా ఉందా? ఆహా, మొత్తం 3 ఎకరాలలో గడ్డి పండిస్తున్నారు.
గడ్డి వండి
షెడ్డు మొదటికెళ్ళి వేసుకురా, ఇది మెల్లమెల్లగా పెంచుకుంటూ వచ్చిర్రా?
కొద్ది కొద్దిగా పెంచినాం. ఫస్ట్ గాడికే వేసినాం, ఇది రెండో తాప, అది మూడో తాప, ఇప్పుడు అది నాలుగో తాప.
ఆహాహా. మళ్ళీ అది కూడా వేసుకున్నారు. ఈ ఆవులు పెరుగుతున్నా కొద్దీ, దూళ్ళు పెద్దగా అవుతున్నా కొద్దీ పెంచుకుంటూ వస్తున్నారు.
నాలుగో తాప ఇది నాలుగో స్టెప్ అన్న ఆడికి, అది నాలుగో స్టెప్ అన్నట్టు షెడ్ వేసుడు
అది నాలుగో స్టెప్ అవతలంగా వేసుకున్నది. ఇప్పుడు అక్కడ కూడా ఒక 5-6 ఆవులు కట్టేసుకున్నారు. అంటే ఇది ఒక 20 అడుగుల పైనే వెడల్పు ఉండేటట్టున్నది.
ఉంటుంది
ఇట్లా పొడవు తీసుకుంటే ఒక 50-60 అడుగుల పైనే ఉంటుంది.
ఉంటుంది
అప్పుడు ఇంత అప్పుడు ఇంత వేసుకున్నారు కాబట్టి ఇక ఖర్చు ఒకసారి చెప్పడానికి రాదు.
రాదు.
సో దీనికి ఇట్లా సరిపోతున్నది. ఇంకా మళ్ళీ గడ్డి, ఒడిగడ్డి కూడా వేసుకుంటారా?
వరిగడ్డి ఈ సూపర్ నేపరు. మళ్ళీ మేము ఈ మొక్కజొన్న కొంటాం, తక్కువ ఖర్చు వస్తుందని కొంటాం.
ఆహా, మొక్కజొన్న ఇట్లా ఉన్న చేను ఉండగానే కొనుక్కుంటారు.
చేను పాలు పోసేటప్పుడు కొంటాం, గుంటకు 1000 చొప్పున కొని ఈ దానా బంద్ చేసి అవి వాడుకుంటాం, మాకు తక్కువ ఖర్చు వస్తుంది. ఇటు మాత మిగులుతుంది, దాన మిగులుతుంది.
ఆహాహా. దానా ఏమి వేయరా ఇంకా మొక్కజొన్న వేసినప్పుడు?
వేసినప్పుడు దాన వేయం
మామూలుగా అయితే దానా ఎన్నిసార్లు వేస్తారు రోజుకి?
2 సార్లు, పొద్దున మాపటి.
2 సార్లు. ఒక ఆవుకి ఎంత పడుతుంది ఇవన్నీ కలిపి పెడితే? ఇప్పుడు మీరు చెప్పినారు కదా మక్క గడక కానీ చున్నీగా
ఇది అన్నీ అన్నీ నాంతే ఒక బకెట్ పడుతుంది అన్న, పెరుగు బకెట్ ఒక్కొక్క ఆవుకు బకెట్ పడుతుంది.
ఒక బకెట్ ఒక్కొక్క ఆవుకు నీళ్లు కలిపి పోసి అల్ల పోస్తారు, ఈ తొట్టిలో పోస్తారు అంతేనా?
తొట్టిలోనే పోస్తాం, నీళ్ళు పెట్టి ఉప్పేసి ఆ దాన వస్తే అది తాగేస్తుంది.
మళ్ళీ దాగినాక మళ్ళీ తొట్టి కడుగుతారా?
కడుగు నీట్గా అదే నీట్గా చేసేస్తుంది, అదే నాకు వేస్తుంది.
అదే నాకేస్తుంది మొత్తం. నాకేసినాక గడ్డి వేస్తారు. ఇంకా గడ్డి ఎన్నిసార్లు వేస్తారు రోజు?
గడ్డి పోస్తాం 2 సార్లు,
గడ్డి 2 సార్లు వేస్తారు, దాన కూడా 2 సార్లు వేస్తారు.
2 సార్లు.
ఓకే, ఇట్లా ఈ దాన వేసుకొని గడ్డి వేసుకొని ఇటుని పెంచుతున్నారు. వరిగడ్డి వేసినప్పుడు మళ్ళీ వరిగడ్డి ఎప్పుడు వేస్తారు, పచ్చిగడ్డి ఎప్పుడు వేస్తారు?
పచ్చిగడ్డినే కలుపుతాం, వరిగడ్డిని మిక్సింగే మిషన్ కొడతాం.
రెండు కలిపి మిక్స్డ్ చేస్తారా? ఆహా. ఇప్పుడు మొక్క చేను కోసినప్పుడు మాత్రం పచ్చిగడ్డి అదే వేసుకుంటారు ఇక.
అదే అది కంకితేనే వస్తుంది కాబట్టి అదే సొంతం బట్టి పోస్తాం, దాని వేయం అప్పుడు.
దాన ఏమి వేయరు. అంటే మొక్క కంకి ఊరక ముందే తీసుకుంటారా మీరు?
అంత జొన్నిస్తులో మనం ఉడకబెట్టుకొని పాల కంకి అంత పాల తీరు ఉంటుంది
పాల కంకి. ఆ కంకి ఇంకా అంత మలిచి అట్లనే కొట్టేస్తారు.
మొత్తం మిషన్ అంత పొట్టు పొట్టు చేస్తుంది.
అది కూడా ఖర్చే కదా. ఎట్లా పడుతుంది మొక్కజొన్న ఆ స్టేజ్లో మీరు కొన్నప్పుడు?
మాకు గుంటకు 800 కాడ నుంచి 1000, అది అది ఒత్తున్నట్టు పెరడి ఒత్తుంటే 1000 పెడతాం.
ఆహా, గుంటకి అదే అదే చిక్కుకున్నదా ఎట్లున్నదా అని చూసుకొని ఎకరానికి 40,000 రూపాయల దాకా అవుతుంది.
అవుతుంది 45, 45 కానీ మాకు నెల వస్తుంది అన్న.
35,000 40,000 అవుతుంది. నెల వస్తుందా?
నెల వస్తుంది అంటే మాకు అరిగడ్డి మిగులుతుంది, ఈ పచ్చిగడ్డి మిగులుతుంది, దానం మిగులుతుంది.
దానం మిగులుతుంది, అదొకటి సరిపోతుంది.
అది ఆ 40,000 అయితే వెళ్ళిపోతాం మేము.
ఓకే ఓకే.
మాకు అట్లా ఖర్చు బాగా కమ్మి వస్తుంది.
అవు. మరి పని కూడా బాగుంటుంది కదా ఇంట్లో. ఇన్ని ఆవులను పెంచాలంటే పాలు ఎంతమంది పిండుతారు? ఈ 10 ఆవులను పాలు పిండాలంటే కూడా ఎంతసేపు పడుతుంది ఒక్కొక్క ఆవుకి?
ఒక్కొక్క 5 నిమిషాల్లో పిండేస్తాం,
5 నిమిషాల్లో పిండుతారు. అంటే ఒక గంట సేపు పని పడుతుంది అన్నీ పిండాలంటే.
గంట పడుతుంది. అన్నీ విన్నానంటే అందరం పిండుతాం, నలుగురం పిండుతాం కాబట్టి నలుగురు పిండుతాం.
నలుగురు పిండుతారా? నలుగురు మనుషులు పెట్టుకురా మీరు ఇంటి మనుషులే?
లేదు మేము ఏంటారు, నాకు ఇద్దరు కొడుకులు, నా కోడలు, నేను,
ఆహా, మీ ఇద్దరు కొడుకులు, మీరు, మీ కోడలు అందరు కలిసి చేసుకుంటారు.
అందరు కలిసి చేసుకుంటాం, ఇంటి మనుషులు చేసుకుంటాం.
ఆహాహా, మీ ఇంటి మనుషులే. ఇప్పుడు రోజు మరి మ్యాట్ ఈ కింద ఇది వేసుకున్నారు కదా, ఇది ఎన్నిసార్లు క్లీన్ చేస్తారు?
ఈ పొద్దున ఒకసారి కడుగుతాం, మాపటికి ఒకసారి కడుగుతాం.
మహా పొద్దున ఒకసారి కడగాలి ఖచ్చితంగా.
పెండ తీసి కడుగుతాం, మళ్ళీ మాపటికి పెండ తీసేసి మళ్ళీ కడుగుతాం,
మళ్ళీ కడుగుతారు, మళ్ళీ కూడా పెండ తీసేసి మళ్ళీ కడుగుతారు.
మళ్ళీ పెండ తీసి.
లేకపోతే ఇట్లనే వదిలిపెడితే వీటికి ఇందులోనే వండుకొని అంత రోగాలు వచ్చి ఆగమాగం అవుతాయి, ఆగమవుతుంది.
ఏ అవి రోగాలు వస్తాయి, పురుగులు పడితే అంత బాగా.
కానీ ఖచ్చితంగా 2 సార్లు ఇది కడగాలి.
2 సార్లు కడుక్కోవాలి, దాన పోసుకోవాలి, గడ్డి పోసుకోవాలి,
మళ్ళీ 2 సార్లు దానా పోసుకోవాలి, 2 సార్లు గడ్డి కట్ చేసుకొని వేసుకోవాలి, కోసుకురావాలి, మిషన్ మీద కడి చేసుకోవాలి.
కట్ చేసుకోవాలి.
ఈ కష్టం కష్టం కదా. ఎంతమంది మీరు ఇది నలుగురు మనుషులు చేసుకుంటారా?
మేము నలుగురం చేసుకుంటున్నాం.
ఒకరైతే ఎప్పుడు ఇన్నే ఉండాలి, మిగిలిన వాళ్ళు పని ఉన్నప్పుడు వచ్చి చేసుకుంటూ పోవాలి.
ఒక్కళ్ళు ఉండాలి, చేసుకోవాలి.
మళ్ళీ మీరు వ్యవసాయం కూడా చేసుకుంటామని అన్నారు.
వ్యవసాయం 7 ఎకరాలు ఒకటే కాడ ఉన్నది, నాటేసుకుంటాం, దాన్ని కైకిలు పెట్టుకుంటాం, కొన్ని కూలి మనుషులను పెట్టుకుంటాం.
కూలీ మనుషులను పెట్టుకుంటారు.
ఇక్కడైతే కూలి పెట్టాం,
ఇక్కడ కూలీ ఏం పెట్టారు. ఇట్లా మీరే ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి పాలు పిండుకొని పోసుకుంటారు.
పోసుకుంటాం.
ఎట్లా అనిపిస్తున్నది మరి మీకు? 13 సంవత్సరాల నుంచి ఆవులను మేపుతున్నారు కదా, ఈ బయటికి ఇడిచేది ఏం లేదు, ఇళ్ళనే కట్టేస్తారు, ఇళ్ళనే ఉంటాయి.
ఇడిచేది లేదు, ఇంట్లోనే ఉంటుంది.
మరి ఎట్లా అనిపిస్తుంది మీకు ఇది?
మాకైతే బాగా ఇన్కమ్ ఉన్నది, మంచి ఇన్కమ్ ఉన్నది, కష్టం ఉన్నది, ఇన్కమ్ ఉన్నది.
బాగా కష్టం ఉన్నది, ఇన్కమ్ ఉన్నది. ఇప్పుడు మళ్ళీ వీటికి ఏదన్నా జబ్బు చేస్తుంది, ఆ మందులు ఇంజక్షన్లు మీకు తెలుస్తుందే?
ఇంజిమేసే మొత్తం నేనే చేసుకుంటా,
మళ్ళీ మీకు ఇంకా అట్లా కూడా ఏమి ఇబ్బంది కాకుండా మీరే ఇచ్చుకుంటారు.
ఇబ్బంది ఏం లేదు. మాకు డాక్టర్ ఖర్చు ఏమి ఉండదు.
అది మందుల ఖర్చు అని అవుతుంది కదా,
మందులు మెడిసిన్ మేము ఏది అవసరం ఉంటే అది Jagitial పోయి తెచ్చుకుంటాం, మేమే చేసుకుంటాం.
తెచ్చుకొని వేసుకుంటారు. మందులు తెచ్చుకొని మీరే ఇచ్చుకుంటారు. ఏ సీజన్లో కొంచెం జబ్బు రావడానికి, జ్వరం రావడానికి ఏ సీజన్లలో ఎక్కువ వస్తాయి ఆవులకి?
దూడలకు, చిన్న దూడలకు నట్టలు వస్తాయి అన్న.
పుట్టినాక కొద్ది రోజులకు నటల మందులు అవి వేసుకోవాలి.
పుట్టినాక కొన్ని రోజులు అది వారంకి ఒక రోజు, వారం ఇలా ఆదివారం ఆదివారం వేసుకుంటే ఆదివారం ఆదివారం ఒక 4 వారాలు కంటిన్యూ వేసుకోవాలి.
ఏది డీవార్మింగ్ అవి వేసుకోవాలి.
వేసుకుంటే అయటకు కంట్రోల్ అవుతుంది. ఈ ఆవుల కంటే మనం నీట్గా ఉంచుతాం కాబట్టి ఒక ఈనినప్పుడు జ్వరం వస్తుంది అన్న, జ్వరం వస్తుంది.
ఈనినప్పుడు వస్తుంది. ఆ టైంలో జాగ్రత్తగా ఉండాలి.
ఆ జ్వరం సూది వేయించుకోవాలి. డీపైలో మందు కలుపుడు ఉంటుంది, డీపై గ్లూకోజ్ ఎక్కించుకోవాలి, తొందరగా మగ్గుతుంది.
సరిపోతుంది.
ఇక పొదుగా పంట టెన్షన్ పడ అవసరం లేదు.
పొదుగాపు వచ్చినప్పుడు వస్తుంది, కానీ దానికి భయపడి మనం ఆ మందులు ఈ మందులు గుచ్చి
పొదుగాపు వస్తుంది, ఈయన ఆవుకు ఖచ్చితంగా వస్తుంది. భయపడి వీళ్ళు ఏం చేస్తారంటే కూర్చేవారికి ఏంటంటే అది బ్లాక్ అయిపోతుంది.
అయ్యో.
అట్లా చేయొద్దు. చెయ్యక దానికి ఆయింట్మెంట్ దొరుకుతుంది, బ్లాక్ ఆయింట్మెంట్ అన్నది మెడిసిన్లో మెడికల్ షాప్కి అయినా ఇస్తాడు.
ఏది పొదుగు ఆపు వచ్చినప్పుడు.
పొదుగాపు దానికి టెన్షన్ పడదు. అవసరమైతే 3 సార్లు విండాలి, రోజుకు 3 సార్లు అయినా సరే 4 సార్లు పాలు విండాలి. పాలు తీస్తే అందులో గడ్డలు కట్టాయి, రొమ్ము బ్లాక్ కాదు.
అదే మనం పొదుగు ఆపు వచ్చిందని పాలు విండకుండా వదిలిపెడితే అది బ్లాక్ అయిపోయి
రెండే పంటలు విండుకుంటా డాక్టర్ సూదులు ఎత్తుండు కదా అనుకుంటా పోతే అది బ్లాక్ అయిపోతాయి. ఇప్పుడు మా అందులో ఇన్ని ఆవులు ఉన్నాయి కదా, ఒక్క రొమ్ము కూడా బ్లాక్ అయింది లేదు.
ఆహా. పొదుగు ఆపు వస్తే మీరు జాగ్రత్తగా చూసుకుంటారు, ఏం భయపడకుండా దాన్ని ట్రీట్మెంట్ చేస్తారు.
జాగ్రత్త చేస్తాం, అవసరం లేదు. 3 సార్లు నాలుగోసారి విండుకోవాలి అవసరం అయితే.
అట్లా పొదుగు వాపు ఏవైనా వచ్చినా కూడా మీకు అనుభవం వచ్చింది కాబట్టి దాన్ని చేసుకుంటూ వస్తున్నారు.
చేసుకుంటూ వస్తున్నాను అన్న, తగ్గుతాయి.
ఆహాహా, ఓకే. మొత్తానికి మరి ముగ్గురు నలుగురు మనుషులు కష్టం చేస్తున్నారు, మీరు పొద్దుగూకులు ఇక్కడనే ఉంటున్నారు. ఇంత చేస్తే ఖర్చులు అన్నీ పోను 40,000 దానా ఖర్చులు అవి వస్తున్నాయని అన్నారు. అంటే ఎన్ని వస్తున్నాయి? ఒక 1,00,000 రూపాయలన్నా మిగులుతానే?
1,00,000 మిగులుతాయి అన్న. మా ఖర్చులు, మెడిసిన్ ఖర్చు, ఈ దాన ఖర్చు పోగా ఒక నెలకు 1 లక్ష, సంవత్సరానికి అయితే 12 లక్షలు పక్కేస్తాం అన్న.
1,00,000 మిగులు. నెలకు ఒక 1,00,000 రూపాయలు అయితే మిగులుతాయి. సంవత్సరానికి ఒక 12 లక్షలు అయితే వస్తాయి.
12 లక్షలు పక్కేస్తాం వేస్తా.
అంటే ఇంతమంది కష్టం, నలుగురు కష్టం, ప్లస్ దీని మీద ఓపికగా జాగ్రత్తగా ఎప్పుడు ఇక్కడ ఉండి చూసుకోవాలి. నైట్ కూడా ఒక మనిషి ఉంటారా ఈడ?
నైట్కి ఉంటాం, కొంచెం పండుకుంటాం, కొంచెం చెకింగ్ చేస్తాం.
కోసేపు దగ్గరే అన్నట్టుందిగా మీ ఇల్లు కూడా.
దగ్గరనే దగ్గరనే గ్రామ పంచాయతీ వెనక మంచిగా చూసుకుంటూ పోతాం.
దగ్గరే ఉన్నది కాబట్టి ఇంటికి కాసేపు పోతారు, మళ్ళీ వచ్చి ఈడనే ఉంటారు. కష్టం అనుకోకుండా చేసుకోవాలి.
చేసుకోవాలి.
మీరు కష్టం చేసుకుంటున్నారు కాబట్టి ఇలా సక్సెస్ అయ్యారు. ఇంకా వేరే వాళ్ళు చేయలేని వాళ్ళు మాత్రం మళ్ళీ ఆవులన్నీ అమ్ముకున్నారు.
అమ్ముకున్నారు, బాగా మంది అమ్ముకున్నారు.
పెట్టుకొని ఒకవేళ ఎవరైనా Dairy Farm అని చాలామంది కొత్త కొత్తగా వస్తుంటారు కదా, షెడ్ వేసుకొని ఆవులు తెచ్చుకొని పెట్టుకున్నాక వాటిని నడపలేక మేపలేక వాటిని మెయింటైన్ చేయలేక తీసేస్తే మళ్ళీ ఆవులు తెచ్చిన ధరకు పోతాయా?
పోవు అన్న.
పోవా?
వాళ్ళు 1,90,000 నుంచి 1,00,000 1,10,000 పెట్టినాయి హెచ్ఏ పావు.
ఏది ఇప్పుడు ఒక హెచ్ఎఫ్ ఆవు కావాలంటే
ఇప్పుడు మళ్ళీ మనం తీసేయాలి అమ్మాలన్నాడు, ఇక ఇంట్రెస్ట్ లేక మేపరు, దివాలు అవుతాయి.
అవు
అప్పుడు 20 నుంచి 30 లోపు అంతే.
30,000. అదే అప్పటికే పాలు ఇచ్చేది తగ్గిపోతుంది,
పాలు ఇచ్చే అవి తగ్గిపోతుంది, ఎండకపోతుంది, ఆల్రెడీ ధర రాదు, లాస్ ఆ వాడ పోతుంది, కొనరు.
ఎండకపోతుంది కాబట్టి ధర రాదు. 3 వంతులు లాస్ ఆనే పోతుంది. షెడ్డు గిడ్డు అంతా ఎవరు కొనరు, అది కాదు, అది పోదు.
అది షెడ్డు పెట్టి మేపాలంటే ఇంటోళ్ళు అందరికి ఇంట్రెస్ట్ ఉండాలి,
ఇంటి వాళ్ళు అందరు చేసుకునేటట్టు ఉండాలి.
ఇంటోళ్ళు చేసుకుంటే ఇన్కమ్ బాగుంటుంది.
ఇప్పుడు వీటికి కన్సీవ్ ఎట్లా కట్టడం, ఇనమోపు ఎట్లయితే అంటే మీకున్న కోడెలు బుల్స్ తోటేనా మళ్ళీ ఇంజక్షన్ చేపిస్తారా?
ఇంజక్షన్ ఏపీ ఏదన్నా గిరి సాయివాలు కార్ పార్కు ఏదైనా కావాలన్నప్పుడు మేము వేయించుకుంటాం. ఏదన్నా అది కూడా అన్నిటికీ క్రాసింగ్ కాదు. జెర్సీ ఉన్న గొడ్డుకు మా ఒక పాత గొడ్డు ఉంది కాబట్టి దానికి క్రాసింగ్ అయితే దానికి ఒక ఇంజక్షన్ వేయించుకుంటాం. అన్ని బుల్లే ఉంటుంది అన్న మాకు, అన్ని బుల్సే ఉంటాయి.
మిగతా వాటికి బుల్సే, ఇంజక్షన్ ఏమి వేయించరు ఆవులకి.
ఏ ఇంజక్షన్ బుల్కే కడతాయి.
ఓకే. ఎన్నాళ్ళ పాటు ఇస్తుంది ఒక ఆవు ఈనిన తర్వాత పాలు?
ఈనినాక 3 నెలలు మంచిగా ఇస్తుంది అన్న.
3 నెలలు 2 పూటలు ఒక తిరిగి ఇస్తుంది.
2 పూటలు మంచిగా 8 నుంచి 10 దాకా ఇస్తుంది. 3 నెలలు అయినాక ఎదకొస్తుంది. అప్పుడు క్రాసింగ్ అయినాక క్రాస్ అయినాక తగ్గుతుంది.
ఎదకొస్తుంది.
నెల కొంచెం నెల కొంచెం తగ్గుతాయి అన్న, తగ్గుతుంది.
నెలకు కొంచెం నెలకు కొంచెం తగ్గుతుంది.
7వ నెల పడేదాకా విండుతాం మేము. ఆఖరి 2 లీటర్ల దాకా విండుతాం. 7 నెలలకు బంద్ చేస్తే 2 నెలలు మళ్ళీ 9వ నెలకు మళ్ళీ ఇంతది
మళ్ళీ 2-3 నెలలకు, 2 నెలలకు, 9వ నెలకి ఇంత. అంటే 2 నెలలు అసలు ఇయ్యదు.
ఇయ్యది. 2 నెలలు గ్యాప్ ఇస్తాం, ఫుల్ ఇస్తుంది,
ఒక 3 నెలలు ఫుల్గా ఇస్తుంది, మళ్ళీ ఒక 4-5 నెలలు తక్కువ తక్కువ ఇస్తుంది.
తక్కువ ఇస్తుంది.
ఇది రైతు బండారి Ganga Reddy గారు చెప్తా ఉన్నది. వీళ్ళు గత 13 సంవత్సరాలుగా హెచ్ఎఫ్ ఆవులతోటి డైరీ నిర్వహిస్తున్నారు. 13 సంవత్సరాల క్రితం 2 ఆవులతోటి ఈ Dairy Farm మొదలు పెట్టారని చెప్తున్నారు. ఇప్పుడు వీళ్ళు 40కి పైగా ఆవులు ఉన్నాయి. ఒక 30 ఏమో పాలిచ్చే ఆవులు ఉన్నాయి, ఒక 10 వరకు కొంచెం చిన్న దూడలు, ఇంకా 10 ఇంకా చిన్న చిన్న దూడలు ఉన్నాయి. ఇట్లా వీటన్నింటిని మెయింటైన్ చేసుకోవడానికి, మేపుకోవడానికి, దానా ఇచ్చుకోవడానికి, షెడ్ అంతా క్లీన్ చేసుకోవడానికి వీళ్ళ ఇంటి మనుషులే నలుగురు వరకు పనిచేసుకుంటున్నారు. Ganga Reddy గారు, వాళ్ళ ఇద్దరు కుమారులు, వాళ్ళ కోడలు, వాళ్ళ భార్య, వీళ్ళందరూ కూడా ఈ పనుల్లో సాయం చేస్తుంటారని చెప్తున్నారు. ఆ రోజుకు ఉదయం 70 నుంచి 80 లీటర్లు, సాయంత్రం కూడా 70 నుంచి 80 లీటర్ల పాలు మాకు దిగుబడి వస్తున్నాయి. ఈ పాలన్నింటినీ కూడా కరీంనగర్ డైరీకి అమ్ముకుంటున్నాం. ఇక్కడికే వాళ్ళు వస్తారు, వాళ్ళకు ఆటోలో వేసి పంపిస్తామనేది చెప్తా ఉన్నారు. ప్రస్తుతానికైతే ధర 41 రూపాయలు లీటర్కు, 41 రూపాయల నుంచి 43 రూపాయల 50 పైసల వరకు, అంటే ఒక్కొక్కసారి పాలల్లో ఉండే వెన్న శాతాన్ని బట్టి ధర వస్తుంది. ప్రతి 15 రోజులకు ఒకసారి వాళ్ళు డబ్బులు చెల్లిస్తుంటారని చెప్తున్నారు. సగటున వీళ్ళకు నెలకు 1,50,000 రూపాయల నుంచి 1,80,000 రూపాయల వరకు అయితే ఆదాయం వస్తున్నట్టుగా వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది. కాకపోతే ఈ ఆవులను మేపుకోవడానికి, దానాగా ఇచ్చుకోవడానికి వీళ్ళు పెసర చున్ని, అంటే పెసరపప్పు పొట్టు ఇట్లాంటివి ఉంటాయి అవి, తర్వాత కంది చున్ని, పత్తి చున్ని వంటివి వేసుకుంటారు. దాంతోపాటు మక్క గడక అని చెప్తున్నారు, మక్క పిండి, మొక్కజొన్నలను పట్టించుకుంటారు. అట్లా అవన్నీ కలుపుకొని వేసుకుంటున్నారు. దానికి అయితేనేది గడ్డి పెంచుకోవడానికి దీనికి సుమారు నెలకు 40 నుంచి 50 వేల రూపాయల వరకు ఖర్చు వస్తుంది అని అంటున్నారు. సో అవన్నీ ఇచ్చుకుంటూ రోజుకు 2 సార్లు దానా వేసుకుంటారు. వాటన్నింటితో కలుపుకొని ఈ ఖర్చును కొంచెం తగ్గించుకోవడానికి మధ్యలో అన్నం కూడా ఉడకబెట్టి దొడ్డు బియ్యంతో దాన్ని కూడా కొంత కలుపుకొని ఇస్తామని చెప్తున్నారు. ఇవి కాకుండా వరిగడ్డి వేసుకుంటున్నారు. పచ్చిగడ్డిగా వీళ్ళు సూపర్ నేపియర్ ఒక 3 ఎకరాల భూమిలో పెంచుకుంటున్నారు. దాన్ని వరిగడ్డిని కలుపుకొని ముక్కలు చేసి వేసుకుంటామనేది కూడా చెప్తున్నారు. ఒక్కొక్క సీజన్లో అయితే వీళ్ళ చుట్టూ మొక్కజొన్న ఎక్కువగా సాగు చేస్తున్నారు కాబట్టి మొక్కజొన్న పాలకంకి దశలో ఉన్నప్పుడు ఒక ఎకరానికి సుమారు 35,000 నుంచి 40,000 రూపాయల ధర చెల్లించి, అంటే ఒక గుంటకు 800 నుంచి 1000 రూపాయల వరకు ఒక గుంట జాగాలో పండిన పంటను వీళ్ళు కొనుగోలు చేస్తారు. ఆ సమయంలో దానా వేసుకోకుండా, వరిగడ్డి పచ్చిగడ్డి ఏవి వేసుకోకుండా డైరెక్ట్గా ఆ మొక్కజొన్ననే పచ్చి పచ్చి చెట్టుని అట్లనే కత్తిరించి వేసుకుంటాం. అప్పుడు కొంత ఖర్చు తగ్గుతుంది అనేది కూడా Ganga Reddy గారు చెప్తున్నారు. ఇన్ని సంవత్సరాల అనుభవం ఉంది, ఇంత కష్టం చేసుకుంటున్నారు కాబట్టి పర్వాలేదు, మాకు నెలకు ఒక అన్ని ఖర్చులు పోయినా 1,00,000 రూపాయల వరకు అయితే మిగులుతున్నాయి అని చెప్తున్నారు. కాకపోతే ఇంటి మనుషులు నలుగురు కష్టం చేసుకుంటున్నారనే విషయాన్ని మాత్రం గమనించాల్సి ఉంటుంది. ఎందుకనంటే ఇంటి మనుషులను చేసుకుంటున్నాం కాబట్టి దీన్ని సక్సెస్ఫుల్గా నడుపుకోగలుగుతున్నాం. మాతో పాటు మొదలుపెట్టిన వాళ్ళలో చాలామంది ఈ విధంగా నడుపుకోలేక దీన్ని రోజు వాటికి ఇన్ని పనులు చేయలేక చాలామంది తీసేసిన వాళ్ళు కూడా ఉన్నారని చెప్తున్నారు. డైరీ ఫామ్ల నిర్వహణలో చాలా వరకు సాధారణంగా కనిపించేది ఏంటంటే ఒక 10 మంది Dairy Farm మొదలు పెడితే అందులో 8 నుంచి 9 మంది తిరిగి వాటిని తీసేయడము లేకపోతే ఆవులను తక్కువ ధరకు అమ్మేసుకోవడం అనేది జరుగుతుంది. ఎక్కడో ఒకరు ఇద్దరు మాత్రమే సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతూ ఉంటారు. ఎందుకంటే చూస్తున్నాం కదా, వాళ్ళు చేస్తున్న కష్టం చాలా ఉంది ఇందులో. ఈ రకంగా చేసుకోగలుగుతున్నారు కాబట్టి పర్వాలేదు, కొంత ఆదాయం పొందగలుగుతున్నాం అంటున్నారు. అనుభవం పెరుగుతున్న కొద్దీ వీళ్ళ ఆవుల సంఖ్య మెల్లమెల్లగా పెంచుకున్నారు. అందులో మొదటి నుంచి వీళ్ళ దగ్గర ఉన్న ఆవుల నుంచి వచ్చిన దూడలను పెంచుకోవడంతో పాటు కొన్నింటిని మాత్రమే బయట నుంచి తెచ్చుకున్నామని చెప్తున్నారు. దశల వారీగా షెడ్డును పెంచుకుంటూ ఆవుల సంఖ్యను కూడా మెల్లగా పెంచుకున్నాం. ఇప్పుడు హెచ్ఎఫ్తో పాటు 1-2 గిర్ర ఆవులు, 1 జెర్సీ ఆవు కూడా ఉంది మా దగ్గర అనేది Ganga Reddy గారు చెప్తున్నారు. ఎవరైనా ఎక్కడైనా కొత్తగా Dairy Farm పెట్టాలి అని అనుకుంటే మాత్రం ఇంతటి కష్టానికి సిద్ధంగా ఉండాలి. మనుషుల మీద ఆధారపడితే అన్నిసార్లు అందరికీ సరైన ఫలితాలు వచ్చే అవకాశం అయితే ఉండదు. ఎక్కడో కొందరు మనుషులు మంచిగా పనిచేసే వాళ్ళు ఉండవచ్చు, వాళ్ళు వాళ్ళ సొంత పనిగా భావించి చేస్తుండవచ్చు. కానీ అందరూ ఆ విధంగా చేస్తారా అంటే, లేదా మనం వాళ్ళ మీద నమ్ముకొని బయట వదిలిపెడితే ఎలాంటి ఫలితాలు వస్తాయని అంటే ఎవరు గ్యారంటీ ఇవ్వలేని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి వాటిలోకి వచ్చే ముందు మాత్రం 1కి 2 సార్లు జాగ్రత్తగా అంచనా వేసుకోవాలి, కష్టానికి సిద్ధంగా ఉండాలి. అన్నీ అట్లా చేసుకున్నప్పుడు మాత్రమే మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. వాటిని కూడా మెల్లమెల్లగా ఆవుల సంఖ్యను కానీ గేదెల సంఖ్యను కానీ పెంచుకుంటేనే మంచి ఫలితం రావడానికి అవకాశం ఉంది అనేది వాళ్ళని బట్టి కూడా తెలుస్తుంది మనకు. ఎందుకంటే వాళ్ళు మెల్లమెల్లగా పెంచుకుంటూ వచ్చారు, మంచి ఫలితాన్ని పొందగలుగుతున్నారు. కాబట్టి మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.